హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే ఈవినింగ్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. మంచి టాపిక్ అండి. చాలామంది ఎలాగంటే చాలామంది సేవింగ్స్కి సంబంధించి, అంటే మనం ఇంట్లో సేవింగ్ ఎలా చేసుకోవాలి, సేవింగ్ చేసుకొని బంగారం కొనుక్కోవడము, లేదంటే ఏదైనా ఫ్లాట్స్ కొనుక్కోవడము, ఇలాంటివన్నీ చాలామంది చాలా రకాలుగా ఇలా సేవ్ చేసుకోండి, డబ్బుల్ని ఇలాగా ఆదా చేసుకోండి, ఇలాగైతే బాగుంటుంది అని వాళ్ళు సేవింగ్స్ చేసిన విధానం చెప్తూ, అలాగే సేవింగ్ చేసిన తర్వాత ఏమేమి కొనుక్కున్నారు, గోల్డే కొనుక్కుంటారు కొంతమంది, కొంతమంది ఫ్లాట్స్ కొనుక్కుంటూ ఉంటారు. ఇలా రకరకాల సేవింగ్ వీడియోస్ అయితే చాలామంది చూస్తూ ఉంటారు. సో మనకేమనిపిస్తుందంటే అబ్బా అలాగే సేవ్ చేసుకునే అదృష్టం మనకు లేదు అనిపిస్తుంది. మిడిల్ క్లాస్లో ఎలాగంటే మనకి అవసరంకి మించి మనకి డబ్బు అనేది ఉండకపోవడం ఒకటి ప్రధానమైన కారణం ప్రతి ఒక్కరి లైఫ్లో. మిడిల్ క్లాస్లో ఉన్న అసలు ప్రాబ్లం అదే. మనకి వంద రూపాయలు అవసరం ఉంటే మనకి అక్కడ యాభై రూపాయలు మాత్రమే ఉంటాయి. వాటితోనే మనము అడ్జస్ట్ అవుతూ ఉంటాము. ఇంకా సేవింగ్స్ ఎలా చేసుకుంటాము? మరి సేవింగ్స్ చేయకపోతే మన లైఫ్ బాగోదా? మనం ఏది కొనుక్కోలేమా? ఏది సాధించలేమా? కానీ నేను చెప్పే విధానం ఏంటంటే, సేవింగ్స్ చేయట్లేదు, అయ్యో మన లైఫ్ బాగోదు, మనం ఏమీ కొనుక్కోలేము, మనకి గోల్డ్ కొనుక్కోలేము, ఫ్లాట్స్ కొనుక్కోలేము, ఇంట్లోకి ఎటువంటి వస్తువులు కొనుక్కోలేము అని బాధపడే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి. ఎందుకోసం అంటే అండి, సేవింగ్స్ అనేటివి మనకి ఆదాయం ఎక్కువ ఉన్నప్పుడు కొంత అంటే అనుకున్న ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత మనకి కొంత అమౌంట్ మిగిలితే అప్పుడు అది సేవింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ ఖర్చులకి కంటే ఆదాయం తక్కువ ఉన్నప్పుడు వాటిని అడ్జస్ట్ చేసుకోవడానికి మన లైఫ్ అంతా సరిపోతుంది. ఇంకా సేవింగ్స్ ఎక్కడ చేస్తాము? అలా చేయకుండా పొదుపు చేస్తూ కూడా మనము సేవింగ్స్ చేయొచ్చు. అంటే ఇలాగ డబ్బు వెనకాల వేసుకుంటూ గోల్డ్ కొనుక్కోవడము, ఫ్లాట్స్ కొనుక్కోవడం, ఇంకేదైనా అవసరం ఉన్నవి కొనుక్కోవడము చేస్తూ ఉంటాం. అలా కాకుండా కొన్ని మంచి చిట్కాలు ఉన్నాయండి. ఇలా కూడా మన లైఫ్ చాలా బాగుంటుంది, అనుకున్నవన్నీ లైఫ్లో సాధిస్తాము. అది ఎలాగో ఈ వీడియోలో ఈవినింగ్ బ్లాగ్తో స్టార్ట్ చేస్తాను. తప్పకుండా చక్కగా లాగ్ చూస్తూ నా మాటలన్నీ విన్న తర్వాత మీ అభిప్రాయాలను తప్పకుండా షేర్ చేయండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, ఓకేనా? కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్లాగ్లోకి వెళ్దాం.
ఇంకా ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలు వచ్చే టైం అవుతుంది. సో బాల్కనీ క్లీన్ చేసుకొని ఇంట్లో చక్కగా ఊడ్చుకొని తర్వాత వాళ్ళని కొంచెం పార్క్కి తీసుకెళ్ళి కొద్దిసేపు ఆడిపించి హోంవర్క్స్ చేపిస్తూ ఏమైనా స్నాక్స్ తినిపిస్తూ చాలా సింపుల్గా ఉంటుందండి. రొటీన్ లైఫ్ బోర్ కొట్టకుండా చాలా మంచి దారులు ఉంటాయండి. మనం ఎన్నుకునే విధానాన్ని బట్టే ఉంటుంది మన లైఫ్ స్టైల్. ఎలాగంటే మనము, నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు ఆర్టిఫిషియల్ థింగ్స్కి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వండి కండి. అసలు ఆర్టిఫిషియల్ థింగ్స్ అంటే ఏంటి అనుకుంటున్నారా? ఎక్కువగా ఇతరులతో డిస్కషన్స్ చేయడము, తర్వాత మొబైల్కి అడిక్ట్ అవ్వడము, ఇది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. ఎప్పుడు మొబైల్స్లలో ఫోన్స్ మాట్లాడడము, ఎప్పుడు ఇలాగే బిజీ ఉండకుండా చక్కగా మన లైఫ్ స్టైల్ మన పిల్లలతోటి, మన ఇండ్లతోటి, ఇంట్లో ఉన్న పనులతోటి ఇలా హ్యాపీగా స్పెండ్ చేయండి. చాలా బాగుంటుందండి. మైండ్ రిలాక్స్ ఉంటుంది. ఎందుకంటే లైఫ్లో చాలామంది చేసే మిస్టేక్స్ ఇవే. ఎందుకంటే లైఫ్ అన్నది ప్రాబ్లంలో సఫర్ అవ్వడము, మెంటల్ టెన్షన్స్ తీసుకోవడము, ఇతరులను చూసి వాళ్ళలాగా లేము అనుకోవడము మెయిన్ ఇదే కారణం. సో అలాంటి లైఫ్ నుంచి వెళ్ళి బయటపడాలంటే చక్కగా మీ లైఫ్ స్టైల్ని మార్చుకోండి, మంచి మీ అభిరుచులను మార్చుకోండి, మీ అలవాట్లని మార్చుకోండి, పిల్లలతో స్పెండ్ చేయండి. ఇవాళ కాలంలో పిల్లలతో స్పెండ్ చేసే టైంని మనము కేటాయించకపోవడము చాలా డిసప్పాయింటింగ్ అండి. పిల్లలతో స్పెండ్ చేయండి, వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా. ఎందుకంటే కొద్ది గొప్ప చదువుకొని ఉంటాము, ఇవాళ రేపు గ్రాడ్యుయేషన్ చేయకుండా ఎవరము లేము. సో గ్రాడ్యుయేషన్స్ చేసి మన పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచించుకోవడం కూడా మెయిన్ ఇంపార్టెంట్. ముందుగా ఏంటంటే చాలామంది చూస్తున్నానండి మిడిల్ క్లాస్లో చేసే మిస్టేక్ ఏంటంటే పిల్లల్ని ట్యూషన్ పంపిస్తున్నారు. అసలే పిల్లలు ఉదయాన్నే సెవెన్ థర్టీకో ఎయిట్కో బస్ ఎక్కి పిల్లలు స్కూల్కి వెళ్తారు. వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. కొద్దిగా కూడా రిలాక్స్మెంట్ లేకుండా వాళ్ళని ఒక మిషన్స్ లాగా తయారు చేస్తున్నాము. తర్వాత వెంటనే ట్యూషన్స్, ఈ ట్యూషన్స్ని అవాయిడ్ చేయండి. వీలైనంత మట్టుకు స్కూల్లోనే చాలా వరకు హోంవర్క్స్ ఇస్తూ ఉంటారు, చాలా వరకు జరిగిపోతుంటుంది. మన పిల్లలు బుక్స్ బాగా చదువుతున్నారా లేదా అంటే ఒక లెసన్ బాగా చదువుతున్నాడా, ఆ లెసన్ మనకి అర్థమైందా లేదా చూడండి. ప్రతి ఒక్క సబ్జెక్టు డైలీ ఒక సబ్జెక్ట్ని తీసుకోండి. ఆ సబ్జెక్ట్ని వాడు చదువుతున్నాడా, ఆ చదివిన ఆ లెసన్ని అర్థం చేసుకుంటున్నాడా, అంతవరకు నాలెడ్జ్ ఉందంటే పిల్లలకి నాలెడ్జ్ ఉన్నట్టే. సో ఈ ట్యూషన్స్ని అవాయిడ్ చేయండి, మీకు మనీ సేవ్ అవుతుంది, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఎక్కువగా మనకి ఖర్చు ఎక్కువగా ఉండేది ఏంటంటే వంటింట్లో. ఈ వంటింట్లో కూడా మనము కొనుక్కునే వస్తువులు ఉంటాయి చూసారా, నెలవారీగా సరుకులని ఎక్కడ కొంటున్నాము. సో డీమార్ట్కి ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. ఆ డీమార్ట్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇవాళ కాలంలో మా ఊరికి డీమార్ట్ వచ్చిందండి, అసలు ఎవరు కొంటారు అనుకున్నాను, కానీ మిడిల్ క్లాస్, ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళేమో ఎక్కువ వెళ్తున్నాము, వాళ్ళు వెళ్ళారు వీళ్ళు వెళ్ళారు, తక్కువ దొరుకుతుంది అని ఆఫర్లలో తీసుకురావడం, ఇవన్నీ అవాయిడ్ చేయండి. చక్కగా మన ఊర్లో ఉన్న ఒక మంచి హోల్సేల్ షాప్ మంచిగా ఇచ్చే వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళి కొంత సామానే తీసుకోండి. అవసరం ఉంది అవసరం లేనివి కాకుండా ఇంపార్టెంట్ సామాన్లు తీసుకొని వచ్చి అవసరం ఎప్పుడో ఒకసారి అవసరం పడ్డవి పక్కన షాపులు ఉంటాయి చూసారా, ఆ షాపులలో తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ కూడా బడ్జెట్ సేవ్ అవుతుంది. ఒకేసారి ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టి మనము సరుకులు తీసుకురావడం కాకుండా మీకు ఏమి అత్యవసరంగా వాడుతున్నారో వాటిని తీసుకొని వచ్చి అనవసరంగా ఉన్న వాటిని అడ్జస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బయటి ఫుడ్స్ ఎక్కువగా తింటున్నామా, బయట నుంచి టిఫిన్స్ని రెగ్యులర్గా తీసుకురావడము, స్నాక్స్ విషయంలో ఈవినింగ్ స్నాక్స్ విషయంలో బయటి నుంచి ఫుడ్ని తీసుకురావడము, ఎక్కువగా బయట ఫుడ్ని స్పెండ్ చేయడము, బయటికి వెళ్ళడము, ఇలాంటివి ఉంటే అవాయిడ్ చేసుకోండి. చాలా వరకు సేవ్ అవుతుందండి. రిలాక్స్గా వెళ్ళాలనుకుంటే చక్కగా ఏవైనా సండేస్ మనము ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇంట్లోనే ఫుడ్ను తయారు చేసుకుని ఎక్కడన్నా పిక్నిక్ లాగా వెళ్ళండి. కానీ ఎక్కువగా జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. పిల్లలకి కూడా జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి, మంచి అలవాటు. ఇక్కడ కూడా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మీకు చాలా బాగుంటుంది, అంటే మీ లైఫ్ స్టైల్ అనేది చాలా బాగుంటుంది. టిఫిన్స్ విషయానికి వస్తే ఒక కేజీ ఇడ్లీ పిండి పట్టారనుకోండి, మీరు మామూలుగా ఒక కేజీ ఇడ్లీ పిండి పట్టుకుంటే ఒక టూ డేస్ ఇడ్లీ వేసుకోవచ్చు. రెండో రోజు చక్కగా కొంచెం బియ్య పిండో ఏదైనా కలిపి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఆకు వేసి దిబ్బరొట్టెలు వేసుకోవచ్చు. తర్వాత ఒకవేళ ఆయిల్ ఫుడ్ పిల్లలు కావాలి అనుకుంటే కొద్దిగా నూనె వేసుకొని నూనె వేసి కొంచెం చిన్న చిన్న పునుగులు చేసుకోవచ్చు ఈవినింగ్ స్నాక్స్ లాగా. అలాగా ఫోర్ ఫైవ్ డేస్ కూడా వాడచ్చు. తర్వాత దోశ పిండి పట్టుకొని దోశలు వేసుకోవచ్చు, దోశతో కూడా దిబ్బరొట్టెలు చేసుకోవచ్చు, పొంగడాలు చేసుకోవచ్చు. ఇలాగ ఇంట్లో చేసి పెట్టండి. చట్నీస్ విషయానికి వస్తే పల్లి చట్నీయే చేయాలని ఏం లేదు, చక్కగా కూరగాయలతో వెజిటేబుల్స్తో సొరకాయ చట్నీ చేసుకోవచ్చు, బీరకాయ చట్నీ చేసుకోవచ్చు, అండ్ నెక్స్ట్ టమాటో చట్నీ చేసుకోవచ్చు. ఇంట్లో ఏమైనా పచ్చళ్ళు ఉంటే వాటితో కూడా అడ్జస్ట్ అయితే కడుపు నిండా తింటారు పిల్లలు. తర్వాత మనకి సేవింగ్స్ అనేటివి కూడా చాలా బాగా అవుతూ ఉంటాయి. పని మనము ఎక్కువగా చేసుకొని శ్రద్ధగా ఉన్నామనుకోండి, మన బడ్జెట్ బాగుంటుంది, మన ఆర్థిక ఆదాయం కూడా చాలా బాగుంటుంది, కడుపు నిండా తిండి ఉంటుంది, ఇంకా ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇదొకటి ఆలోచించుకోండి. తర్వాత ఇంట్లో కూరల విషయానికి వస్తే కూడా చక్కగా ఇంట్లో కూరగాయలను ఎక్కువ వండడానికి ట్రై చేయండి. తర్వాత మనం ఇంట్లో ఫుడ్ వేస్ట్ చేస్తున్నామా అంటే ప్రతిరోజు ఫుడ్ పడేస్తున్నాము లేకుంటే మిగిలిపోతుంది అన్నప్పుడు ఇంకా ఒద్దిగ్గా చేసుకోవడానికి నేర్చుకోండి, ఒద్దిగా ఖర్చు పెట్టండి. ఇక్కడ కూడా బడ్జెట్ సేవ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఎక్కువగా షాపింగ్స్ చేస్తున్నామా, పిల్లలకి అస్తమానం ఏమైనా కొంటున్నామా, సో బట్టలు కొంటున్నామా, వీటిని కూడా వీలైనంత మట్టుకు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి మనకి. ఎందుకంటే లైఫ్ స్టైల్ని మార్చుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్స్ ఉంటాయి. ఎక్కువగా షాపింగ్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా ఇంటి వస్తువులు ఖర్చు పెడుతూ ఉంటారు, ఇంట్లో వస్తువులకి చాలామంది కేటాయిస్తూ ఉంటారు. తర్వాత ఇంట్లో అవసరం లేని స్టీల్ వస్తువులు కానీ అది కానీ ఇది కానీ కొనుక్కొస్తూ ఉంటారు. అవసరం లేని ఇంకా ఇంట్లో చెప్పాలంటే నేను ఒకటి చెప్తానండి, మామూలుగా మనము సొంతిల్లు లేకపోతే ఎక్కువ సీనరీస్ కానీ అవి కానీ ఇవి కానీ, తర్వాత ఏవో ఒకటి కొంటూనే ఉంటారు. అలాంటివి అవాయిడ్ చేయండి. అసలు పండగ వచ్చినప్పుడు అవి వచ్చినప్పుడు సింపుల్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయండి, బడ్జెట్ సేవింగ్స్ అవుతూనే ఉంటాయి. సో ఇలాగ ఒక గ్రాడ్యుయేషన్ చదివిన మిడిల్ క్లాస్ అమ్మాయి చాలా మంచిగా చేసుకోవచ్చు. ఒకవేళ వీలైతే మనము చక్కగా పిల్లలు పెద్దగా అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా మనకి ఒక్కరే తెస్తే, అంటే ఒక హస్బెండే పనిచేస్తే మనకి జాబ్ చేస్తే సరిపోవట్లేదంటే చిన్న చిన్న జాబ్స్ చాలా ఉంటాయి. మన ఈగోని తర్వాత ఆ పక్కన పెట్టి జాబ్స్ కోసము ట్రై చేసి చిన్న జాబ్స్ అయినా సరే చాలా పన్నెండు వేలు పదివేలు వచ్చే జాబ్స్ చాలా ఉన్నాయండి. ఆలోచిస్తే అవి కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను, ఎటువంటి జాబ్స్ చేయొచ్చు, ఎటువంటి పనులు చేయొచ్చు. కొంచెం మనము చదువుకున్న వాళ్ళము, మేము గ్రాడ్యుయేషన్ చేసాము, ఈ పనులు చేస్తామా అని అనుకోవడం పక్కన పెడితే చక్కగా మనం అలా జాబ్ చేస్తూ పొద్దున టెన్ ఓ క్లాక్కి వెళ్ళి ఫ సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్కి వచ్చి ఏదైనా జాబ్ వేసుకుంటే సెల్ఫ్ కాన్ఫిడెంట్ డెవలప్ అవుతుంది, ఆర్థికంగా కూడా స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి ఇల్లాలు ఇలాగ ఆలోచించుకుంటే కొద్దో గొప్ప తెలియకుండాను, ఎందుకంటే ఇంట్లో తెలియకుండా కొంత సేవింగ్స్ మనము వెనకాల పెడుతూ నెలకి ఒక వెయ్యి రూపాయలు పక్కన పెట్టండి, ఒక సంవత్సరం వరకు పన్నెండు వేలు అవుతాయి. రూపాయిని ఇలాగే ఆలోచించండి, ఆదాయ మార్గాన్ని ఇలాగే ఆలోచించండి. ఒక్కరు మామూలుగా ఒక మిడిల్ క్లాస్ కలిసి ఒక మిడిల్ క్లాస్లో ఒక రూపాయి ఉందనుకోండి, ఒక నాలుగు వేల మంది ఇలాంటిది మనము ట్రై చేసామంటే నాలుగు వేల రూపాయలు మనకి సేవ్ అవుతున్నట్టే. చెయ్యాలనుకుంటే సాధ్యం అయ్యేదంటూ సాధ్యం కాదంటూ ఏది ఉండదండి. ఆఫ్టర్ ఆల్ వెయ్యి రూపాయలు మాత్రమేనా సేవింగ్స్ అనుకోకండి. నెల వచ్చేసరికి అవి ఎంత అవుతాయి అంటే సంవత్సరం వచ్చేసరికి పన్నెండు వేలు అవుతాయి. ఒక ఐదు సంవత్సరాలకి ఎంత అవుతాయి? యాభై వేల చిల్లర అవుతాయి కదా, డెబ్బై వేల దాకా అవుతాయి. అవునా కాదా? ఆలోచించండి. ఇలాగా మనం అలాగ కొద్ది కొద్దిగా ఏదైనా ట్రై చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. ఒక సంవత్సరంలో కొనుక్కోవాలంటే ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలలో కొనుక్కోగలుగుతాం కొంచెం. ఇవాళ రేపు బంగారం కూడా హాఫ్ గ్రామ్ కూడా ఇస్తున్నారు. హాఫ్ గ్రామ్ బంగారం కూడా మనం కొనుక్కోవచ్చు, రా మెటీరియల్ దొరుకుతుంది. ఒకవేళ మంచిగా చక్కగా మూడు వేలు ఈజీగా చేయగలుగుతాము ఇంట్లో ఇలాంటివన్నీ చేసి అనుకుంటే హాఫ్ బంగారం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి చక్కగా. అలాగా హాఫ్ బంగారంతో తృప్తి పడండి. అలా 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 ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేయండి, అలాగా ఎంత సేవ్ అవుతుంది. సో చిట్టీలు వేసుకోవచ్చు, చిన్న చిన్న చిట్టీలు ఉంటాయి ఇంటి పక్కల. ఒక థౌజండ్ రూపీస్ నెలకి కట్టి పది మంది కడితే పదివేలు అవుతాయి. ఆ పదివేలు ఒకేసారి వచ్చాయి అనుకోండి, ఒకేసారి ఏదైనా ఐటమ్ బంగారమో లేకపోతే ఏదైనా ఒకటి కొనుక్కోండి, పదివేలు పెట్టి ఒక గ్రామ్నరనో ఎంతో వస్తుంది, కొని పక్కన పెట్టుకోండి. నెలకు నెలకు ఒక వెయ్యి రూపాయలు ఎలాగో అలాగా ఇలాంటివి సేవింగ్స్ చేసి అడ్జస్ట్ చేసి కట్టేసేయండి.
మళ్ళీ అలాగే ట్రై చేయండి. ఇలాగే చిన్న చిన్నవి మనము పొదుపులు చేసుకుంటే మన లైఫ్లో గోల్డ్ కొనుక్కోవచ్చు, మన అవసరాలు తీర్చుకోవచ్చు ఇంట్లోకి. కానీ అయితే ఇవి కూడా మనం ఎలాగంటే అనవసరమైన వస్తువులను ఖర్చు పెట్టడం మానేయండి. ఎక్కువ గోల్డ్ మీదనే స్పెండ్ చేయండి వీలైనంత మట్టుకు. ఒకవేళ అత్యవసరం వచ్చి ఒక లక్ష రూపాయలు కావాలంటే ఒక ఐదు సంవత్సరాలు మనం ఇలాగా జమ చేసిన గోల్డే మనము పెట్టి మనము మళ్ళీ డబ్బు తీసుకోవచ్చు. మళ్ళీ మనము ఇలాగ సేవింగ్స్ చేసి వెనక్కి తీసుకోవచ్చు. ఇలాంటి అలవాట్లు చేసుకోండి, చాలా బాగుంటుందండి. లైఫ్ అనేది బాగుంటుంది. లైఫ్ స్టైల్ని బట్టే మనము మారచ్చు. మీకు ఇవన్నీ చెప్పాను కదా, ఇవన్నీ మీకు ఎలా కనిపించాయో తప్పకుండా మీరు మీ అభిప్రాయాలని షేర్ చేయండి. ఇంక ఇలాగైతే ఇంకా డిన్నర్ చేపించి పిల్లల్ని పడుకోబెట్టి చదివిపిచ్చేసి నా లైఫ్ ఇలా చాలా బాగుంటుందండి. చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఉంటాను. సో మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో చూడండి. ఈ డే ఇలాగ స్పెండ్ చేస్తాను, నెక్స్ట్ డే ఇంకోలాగా స్పెండ్ చేస్తాను. ఇలాగైతే లైఫ్ హ్యాపీగా స్పెండ్ గడిచిపోతుంది. సో తప్పకుండా పూర్తి వరకు చూసిన వాళ్ళు మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయండి కామెంట్ రూపంలో. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఎలాగుందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. ఇంకా పిల్లల్ని ఎయిట్ ఓ క్లాక్ వరకు పడుకోబెట్టేస్తాను. ఎయిట్ థర్టీ వరకు వాళ్ళు చక్కగా నిద్రపోతారు. Early morning six o'clock వరకు లేస్తా లేస్తారు. ఇంకా నేను కూడా అంతే ఎర్లీ మార్నింగ్ లేస్తాను. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you for watching. Bye bye.